రంగారెడ్డి జిల్లా పెద్దఅంబర్పేట్ పస్మాముల గ్రామంలోని లలిత్ నగర్ సర్వే నెంబర్ 407లో 1980లో 15 ఎకరాలలో వెంచర్కి సంబంధించిన భూమి తాకట్టులో ఉందంటూ భూమి చుట్టూ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు ఫెన్సింగ్ చేసి కడీలు నాటారు. ప్రజల నిధులచే ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ కడీలను కొంతమంది వ్యక్తులు ధ్వంసం చేయడం సరైన చర్య కాదని పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు వ్యక్తం చేశారు. కడీలను ధ్వంసం చేసిన వ్యక్తులపై వెంటనే చర్యలు తీసుకోవాలని హయత్ నగర్ పోలీసులను ఆశ్రయించడంతో దర్యాప్తు చేపట్టారు.
చీఫ్ మేనేజర్ మాట్లాడుతుండే. నా పేరు శ్రీనివాస్. మాది ఒకటి హనుమాన్ ఎలక్ట్రికల్స్ అని లోన్ ఉంది. దాంట్లో ప్రాపర్టీ మార్టిగేజ్ పెట్టారు 2010లో. విలేజ్ పేరు ఏంటంటే పస్మాముల విలేజ్. 15 ఎకరాల 8 గుంటలు మార్టిగేజ్ పెట్టారు. డిఆర్టీ త్రూ మేము ఆర్డర్ తెప్పించాము. ఆ ఆర్డర్ వచ్చేసి ఎంఆర్ఓకి సబ్మిట్ చేసాం డిమార్కేషన్ కోసం. నిన్న డిమార్కేషన్ చేశారు వాళ్ళు. చేసిన తర్వాత నిన్న నైట్ మిడ్ నైట్ ఎవరో వచ్చేసి మళ్ళీ ఆ కడీలన్నీ తీసేశారు. మళ్ళీ మేము ఇక్కడ అప్లికేషన్ ఇచ్చి రిక్వెస్ట్ చేసినాము. పబ్లిక్ మనీ ఇది, మా ఓన్ మనీ కాదు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నేషనలైజ్డ్ బ్యాంక్ ఇది. పబ్లిక్ మనీ కోసం మేము ఇక్కడ వచ్చేసి అప్లికేషన్ ఇచ్చాము. దాని గురించి మేము కొంచెం ఫైట్ చేస్తున్నాము.
పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళు అంతకుముందు పాత బ్యాంకు, బ్యాంక్ ఆఫ్ ఓరియంటల్ కామర్స్ వాళ్ళు ఒక లోన్ ఇచ్చారు. ఇక్కడ పసుమాముల విలేజ్లో 407 సర్వే నెంబరులో ఉన్నటువంటి 15 ఎకరాల 8 గుంటల ప్రాపర్టీ మార్టిగేజ్ చేసుకుని 2010లో లోన్ ఇచ్చారు. 2010లో లోన్ ఇవ్వడానికంటే ముందు బ్యాంక్ వాళ్ళు 2 దఫాలుగా లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. ఫీల్డ్ సర్వేకి వచ్చారు. అక్కడ వ్యవసాయ భూమి ఉంది, పహాణీలు చూసుకున్నారు, పట్టా పాస్ పుస్తకాలు చూసుకున్నారు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి పట్టా పాస్బుక్స్, రెవెన్యూ రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసుకున్నారు, ఈసీ వెరిఫై చేసుకున్నారు. ఇవన్నీ వెరిఫై చేసుకొని ఇది వ్యవసాయ భూమి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వ్యవసాయ భూమి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత memorandum of deposit of title deeds అని చెప్పి ఉంటుంది, ఎంఓడి అని అంటాము. అట్లా ఎంఓడి చేసుకొని లోన్ శాంక్షన్ చేసి, ఆ లోన్ శాంక్షన్ తీసుకున్నటువంటి కంపెనీ 2012లోనో 13లోనో ఇన్సాల్వెంట్ అయింది, అంటే దివాళా తీసి. దాని తర్వాత వాళ్ళు న్యాచురల్గా బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చిన తర్వాత దాన్ని రికవరీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు కదా. ఆ క్రమంలోనే ఒక కోర్టులో డిఆర్టీ ట్రిబ్యునల్లో ఓఏ కేసు 634/2021 ఒక కేసు వేశారు. ఆ కేసు మీద వాదోపవాదాలు నడుస్తూ ఉన్నాయి. దాంట్లో కొంతమంది మేము ప్లాట్ ఓనర్లుగా ఉన్నాము, ఇది మాది అని చెప్పి వాళ్ళు వచ్చారు. వాళ్ళు దాదాపు 200 మంది దాకా మేము ఉన్నాము అని చెప్పి ఉట్టి అడ్రస్లు కూడా పెట్టకుండా పేర్లు పెట్టారు, మాకు ప్లాట్ నెంబర్లు పెట్టారు. బ్యాంక్ ఏమడిగిందంటే, సారీ కోర్టు ఏమడిగిందంటే, మీరు 200, 300, 500 ప్లాట్లు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతి ప్లాట్కి ఏ డాక్యుమెంట్ ఆధారంగా కొన్నారు, ఏ ప్లాట్ కొన్నారు, ఎవరు కొన్నారు, దాంట్లో ఉన్నటువంటి హద్దులు ఏమిటి, మీ పక్క ప్లాట్ హద్దు ఏమిటి, మీ వెనక ప్లాట్ హద్దు ఏమిటి, ముందు ప్లాట్ హద్దు ఏమిటి, ఇవన్నీ కూడా స్పష్టంగా ఇవ్వండి అని చెప్పి దాదాపుగా సంవత్సరంన్నర పాటు వాళ్ళకి అవకాశం ఇచ్చింది. అంతా ఇస్తే వాళ్ళు ఇచ్చిన కాగితాలన్నీ ఆధారం చేసుకొని కేవలం 27,000 గజాలు మాత్రమే ప్లాట్ ఓనర్లకు ఉండే అవకాశం ఉంటుంది అనేది డిఆర్టీ ట్రిబ్యునల్, మన హైదరాబాద్లో ఉన్నటువంటి కోర్టు ట్రిబ్యునల్ డైరెక్షన్ ఇచ్చింది. బ్యాంక్ వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే ఆ డిఆర్టీ ట్రిబ్యునల్ బేస్ కూడా తప్పు అని చెప్పి బ్యాంక్ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు స్టే ఇచ్చింది. ఏది? డిఆర్టీ ట్రిబ్యునల్ మీద. వాళ్ళు ఏదో కన్సిడరేషన్ చేసి మహా ఉంటే ఒక 27,000 గజాలు ఉంటే ఉండొచ్చేమో ప్లాట్లకి అనేది వాళ్ళ వర్షన్, డిఆర్టీ యొక్క తీర్పు. దాన్ని కూడా హైకోర్టు కొట్టేసింది.